Hello guys, welcome back to your channel Teja rock official. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బుగ్గ జాతరకి అయితే వెళ్తున్నాము. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. మహేష్, నువ్వు వెళ్ళావు ఎప్పుడైనా?
నేను కూడా ఎప్పుడు వెళ్ళలేనా, ఇదే ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళి చూడాలి.
సో కాబట్టి మనం అక్కడ వెళ్తున్నామంటే దానికి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి. సో నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్తున్నాను. సో ఈ యొక్క దేవాలయం అనేది మనకి వంద సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అక్కడ రాముడు తన బాణాన్ని స్పందించి ఈ యొక్క గంగమ్మను స్వయంగా పైకి తెప్పించి ఈ యొక్క శివలింగం పైన అభిషేకం కూడా చేశాడంట. మరి అదేవిధంగా అక్కడ ఏమైనా ఇంకేమైనా తెలుసా?
నాకు తెలిసినంత వరకు అయితే కార్తీక మాసం నుండి అమావాస్య వరకు పదిహేను రోజుల పాటు నిత్య పూజలు జరుపుతారంట. అక్కడ తన లింగం అనేది బుగ్గ జాతర అనేది తన రామునికి బుగ్గరామలింగేశ్వర స్వామి అని కూడా పేరు కూడా వచ్చిందన్న.
సో అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ప్రజలు కాశీకి వెళ్ళని వారు ఉంటారో వాళ్ళు ఇక్కడ వచ్చి మనకి రామలింగేశ్వర స్వామిని దర్శిస్తే కాశీకి వెళ్ళినంత పుణ్యం కూడా జరుగుతుందంట. కాబట్టి మీరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఈ యొక్క ఎక్కడ ఉంటుంది మహేష్ ఇది మన?
వచ్చేసి ఇది ఇబ్రహీంపట్నం అవతల ఆరుట్ల ఆరుట్ల అనే గ్రామంలో వెలిసినాడు. అది స్వయంగా రామలింగేశ్వర స్వామి నీళ్ళలోనే ఉంటాడు అను అవును అక్కడ ప్రజలు అంటుంటారు అన్న.
సో ఇప్పుడైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక మనం చదివిన చరిత్ర నిజంగా ఉందా లేదా అనేది చూద్దాం. అక్కడ వాటర్ ఫ్లో కానీ అవన్నీ అన్నాం కదా మనం, తూర్పు నుంచి పడమ పడమర అని, ఇవన్నీ ప్రతి ఒక్కటి చూద్దాం. Let's watch my video last వరకు అయితే చూడండి.
సో ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయింది. మ్యాప్ కూడా పెట్టేసుకున్నాం ఫ్రెండ్. ఇప్పుడు డ్రైవింగ్ అయితే చేస్తున్నాం అనమాట.
ఎక్కడ మహేష్ ఇప్పుడు రైట్ కొట్టాలా?
అవునా? ఆ రైట్ కొట్టాలన్నా, ఇడికెంచి గునగల్కెంచి రైట్ తీసుకో.
చెప్పు.
గునగల్కెంచి ఇక్కడ నుంచి రైట్ తీసుకోనా?
రైటేగా?
రైటే. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకుందాం మనం మరి.
షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాం, ఎందుకంటే అక్కడ జాతరలో కొంచెం ఎక్కువ రేటు ఉంటాయని మేము ముందుగానే ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు తీసుకుంటున్నాం అనమాట.
బన్నీ ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంది కదా,
మొత్తం ఇక్కడ పొలాలే ఉన్నాయి మొత్తం.
చాలా మంచి వాతావరణము, ఆవులు మంచి హైలైట్ ఉన్నాయి, చాలా బాగుంది ఇక్కడ.
అరే అక్కడ ఆవులు కూడా వస్తున్నాయి.
అవును బన్నీ, ఇక్కడ చాలా పెద్ద మంచి పొల పొలాలు ఉన్నాయి, వరిచేన్లు, చెట్లు, వావ్ గ్రీనరీ అయితే చాలా బాగుంది ఇక్కడ దిక్కు అయితే. నేను కూడా ఎప్పుడు రాలే కానీ ఇక్కడ చాలా బాగుంది బన్నీ.
అవును, చాలా బాగున్నాయి ఈడ మొత్తం.
ఏం పొలాలు ఎంత బాగున్నాయి అసలు, పచ్చగా అసలు బాబా బాబా ఇంత గ్రీనరీ నేనైతే ఎప్పుడు ఆస్వాదించలే, చాలా బాగుంది. వచ్చేసి చేపలకి వెళ్ళామన్నా.
జాపాల ఏ
ఆరుట్ల ఎన్ని కిలోమీటర్స్ ఉంది?
ఎనిమిది కిలోమీటర్లు అన్న వచ్చేసి.
ఎయిట్ కిలోమీటర్స్ అయితే మనం వచ్చినట్టేనా ఇక?
ఎక్కడ చూసినా కొండలు, ఎటు చూసినా మొత్తం ప్రశాంతంగా.
పాట హైలైట్, ఎందుకు పాడుతున్నారు ఆ పాటలు?
గాలి వస్తుంది కాబట్టి గాలి పాట, గాలి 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 ఓరి మొదలై.
గాలి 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 ఓరి మొగులయ్యా, నా పానమంతా గాలి గాలి ఓరి మొగులయ్యా.
గాలి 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 ఓరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా.
తాత నమస్తే తాత.
ఓ తాతయ్య.
బుగ్గ జాతరకు దారి ఇట్లా వెళ్ళిపోదాం ఇక సీదా. మరి
సో వచ్చేసి ఇప్పుడు బుగ్గ జాతరకి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. కాసేపట్లో మనమైతే బుగ్గ జాతరకి వెళ్తాం ఫ్రెండ్స్.
వీడియో అయితే వీడియో
అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. నాకైతే ఫుల్ ఎంకరేజెస్ అయితే ఉంది, చాలా ఆతృతంగా ఉంది ఎప్పుడు వెళ్దామా అని.
సో ఇదేంది రోడ్ ఇలా ఉంది మొత్తం కచ్చరా కచ్చరా
ఇక్కడైతే చాలా పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే జనాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అందుకే బందోబస్తు అయితే పెట్టారు. ఇంకా మేము టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాము. కొంచెం కెమెరా తీయాలంటే కూడా కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే ఏమన్నా కాగలని. సో ఇక మేమైతే పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చాము. పార్కింగ్ బండి పార్కింగ్ చేస్తున్నాం అనమాట.
ఫుల్ అయినా అనుకో ఎట్లా తీస్తావు ఈ బండ్లు ఇక్కడ వచ్చినాయి
ఆలోచించుకోరు ఫస్ట్ ఫస్ట్ ఆలోచించుకోరు.
అందుకే అంటున్నా.
ముందే రష్ మామూలు ఉంటుంది, ఇంకా పొద్దున వస్తే ఇంత రష్ ఉంది.
అవును చెప్పు. సో యాక్చువల్గా అయితే బండి అయితే పార్కింగ్ చేసాం, ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాం. మరి మహేష్ వెళ్దామా?
వెళ్దామన్నా, నాకు చూడాలని చాలా సంతోషంగా ఉంది.
ఓకే సరే, మరి వెళ్తున్నాం లోపలికి.
ఇంకా లోపలికైతే పోయినామన్నమాట. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ అయితే పెట్టారనమాట. ఐస్ క్రీమ్స్ కానీ, ఇంకా ఇక్కడ మనకి హాస్పిటల్ ఫ్రీ క్యాంపెయినింగ్ ఉంది. అక్కడ కూడా హాస్పిటల్ లిమ్స్ హాస్పిటల్ నుంచి ఉచితంగా వైద్యం కూడా చేస్తున్నారు. ఇంకా కొంచెం అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ తెలుసుగా మీకు జాతరలో ఏమేమి ఉంటాయో, గాజులు కానీ ఇంకా బొంగులు అవన్నీ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు జైంట్ వీల్లో.
స్వామి ఎక్కడ
చెప్పలేని సబ్స్క్రైబ్ ఇచ్చారు మీకు.
ఎక్కడ పోతున్నావు స్వామి?
యాక్చువల్గా ఏమైందంటే మేము వచ్చేటప్పుడు బ్యాగ్ తీసుకొని వచ్చాము. ఇప్పుడు లోపలికి తీసుకువెళ్ళాలంటే బ్యాగ్ అలవ్ లేదు కాబట్టి మేమేం చేసామంటే అక్కడ షాప్ అమ్మ దగ్గర బ్యాగ్ అక్కడ పెట్టి ఇక మేము మిగతా ఈ కొన్ని కుంకుమ పసుపు అయితే తీసుకోలేదు, అవి అయితే తీసుకొని ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇక వాటర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక నేనైతే వాటర్లో నడుచుకుంటూ అలా వెళ్తున్నాను అనమాట.
ఆ ఫోన్ ఉంది మరి.
ఈత రానే రాదు నాకు.
ఆ.
ఇప్పుడు స్నానం చేసుకున్నాకనే దర్శనం చేసుకోవాలా?
ఏ అప్పుడు గీడికొచ్చాయి నీళ్ళు.
ఫస్ట్ డైరెక్ట్ ఎట్లా ఏడుకోదాం ఫస్ట్.
ఫస్ట్
ఫస్ట్ స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకొని బట్టలు మార్చుకున్నాక
మనం ఆల్రెడీ చేసినాం, మళ్ళీ చేస్తావా?
మళ్ళీ మరి.
మళ్ళీ వేయాలి మరి.
చేసినట్టు ఏదంతా
అంటే
నీళ్ళు నీళ్ళు స్టెప్పులు ఉంటాయి జాగ్రత్త. ఆ.
నాకు తెలియనే తెలియదు.
ఏ ఫోను
ఇప్పుడైతే కొంచెం మళ్ళీ లోపలికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నాకు తెలియదు అనమాట స్టెప్స్ ఉంటాయని. నేను ఈక్వల్గా ఉంటుందేమో కింద భూమి అని అనుకున్నా, కానీ ఇట్లా స్టె పోతున్న కొద్దికి స్టెప్స్ వస్తున్నాయి అనమాట. నాకు కొంచెం అది టెన్షన్ కనిపించింది. ఇక అలా ఇక నేనైతే లోపలికి వెళ్తున్నా. వాటర్ అయితే చల్లగా ఉన్నాయి. ఇక అయినా సరే ఇక ఎట్లా వచ్చినాం కదా, ఇక చేయాలి కాబట్టి ఇక ఇక మేమైతే <laughs> ట్రై అయితే స్నానం అయితే చేద్దామని చేస్తున్నాం అనమాట.
ఇవి పట్టుకో ఇక నేను పోతా.
ఇప్పుడు నాకు చూపి ఫోటో.
ఆ. ఆ.
ఇప్పుడైతే మా తమ్ముడు వెళ్తున్నాడు. ఇక ఆయన కొంచెం టెన్షన్ టెన్షన్గా పడుతుండే, ఎందుకంటే చల్ల నీళ్ళు కదా. ఇక ఇక నేనేమో ఇక ముంచమని చెప్తే మా మహేష్ ఉండి ఇక ముంచుతున్నా అనమాట మా వాడిని.
ఏ తలకాయ ఉంచు, తలకాయ ముంచు. గట్ల.
ఇక నేనైతే లోపలికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ మన శివలింగం పైన కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో కాబట్టి బట్టలు అయితే మార్చుకొని మేము మిగతా ఇంకా ఏవేవి చూడలేదో వాటి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట, దేవుళ్ళ దగ్గరికి. మనం చదువుకున్న హిస్టరీ ప్రకారం చూసినట్టయితే మనము చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మాత్రమే కాకుండా అవుట్ సైడ్ సిటీ వాళ్ళు కూడా వచ్చారనమాట. అదేవిధంగా మనం ఏమనుకున్నామో, మనం తూర్పు నుంచి పడమర వరకు వాటర్ వస్తాయి అనుకున్నాం. బట్ అక్కడ చూస్తే వాటర్ అనేది అట్లా ఏం లేదు. అక్కడ బోర్లో నుంచి వాటర్ అయితే వస్తున్నాయి. అప్పుడు పూర్వీకులు ఉన్నప్పుడు అలా వచ్చేదేమో, బట్ ఇప్పుడు అక్కడ చూస్తే అక్కడ అది లేదనమాట. బోరు అక్కడ వేసి వాటర్ అయితే వస్తున్నాయి అనమాట.
నీళ్ళు పైపులకెళ్ళి ఇచ్చినారు. ఏడికెళ్ళి ఏడికెళ్ళి వచ్చినాయి నీళ్ళు?
దాని తర్వాత మేమైతే పైకి వెళ్దామని పైకి అయితే వెళ్తున్నాము. ఇక పైన ఏముందని చూస్తే అక్కడ మనకి బ్రహ్మంగారి దేవాలయం అయితే ఉంది పైన. ఇక అక్కడ మెట్లు అయితే ఏం లేవు, మొత్తం మట్టితోనే ఉందన్నమాట. మెట్లు కూడా మట్టితోనే చేసిర్రు. ఇక మేమైతే అక్కడ పైకి వెళ్దామని అనుకున్నాం. సో ఇక మేమైతే పైకి అయితే వెళ్తున్నాము.
ఇక అక్కడ కార్తీక మాసం కాబట్టి ఇక అందరూ వ్రతాలు అయితే చేస్తున్నారు. మనకి ఈ యొక్క కార్తీక మాసం వచ్చేసి నవంబర్ ట్వంటీ సెవెన్ నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్ వరకు పదిహేను రోజుల పాటు అయితే ఉంటుంది. మనం హిస్టరీ అయితే చదివిన ప్రకారం. ఆడికెళ్ళి కొంచెం పైకి పోతున్నాం. ఇక్కడ మనం ఇంతకుముందు కనుక్కున్నాం కదా బ్రహ్మంగారి దేవాలయం ఉందని. ఇక బ్రహ్మంగారి దేవాలయంకి అయితే పైకి అయితే వెళ్తున్నాం.
ఇక్కడ ప్రశ్న
మీకున్నాయి కదా, పెడుతుంది.
వాళ్ళది అలాగే. మనకి మనం చదివితే వాళ్ళకి ఆబ్జెక్షన్ అవుతుంది. మనం చదివితే ఆబ్జెక్షన్ కదా వాళ్ళకి, ఆబ్జెక్షన్ అవుతుంది.
ఏడా
ఇక్కడ
ఏమొద్దురా, నేను లోపలికి పోతా.
మనం వేరే తిరిగి వస్తున్నట్టు అనిపిస్తుంది.
నువ్వే వద్దా అంటే పైకి పైకి అంటే
ఇటకెళ్ళే కరెక్టే.
ఇది గుట్ట పైన ఉందా? ఇంకా ఇదే ఇండ్లేముంది మహేష్, ఇండ్లేముంది
ఇలా దేవుడు వెలిసిండు,
అదే దేవుడే కానీ ఏం చేయకూడదు
నాకు తెలియదు ఇక. స్వామీజీ.
స్వామీజీ అంటావు అయితే పెద్ద కథనే ఉంది.
ఇదంతా నాకు తెలుసనే తెలుస్తుంది. ఇవన్నీ లో ఇంకా లోపల ఇంకా పోతూనే ఉండాలి పైకి.
ఏం కొబ్బరికాయ మామూలు అమ్మ. ఇంకా పైకి అన్నది గిదే లాస్ట్.
ఇదే లాస్ట్. ఇది కొండ పైన ఉన్నట్టుంది ఇదంతా.
మరి లాస్ట్ మరి పైన కోవాలి మరి వాళ్ళందరూ. ఆ, ఇంకో ఆయన అనమాట. లైన్ పెద్దగా అయింది కదా రాను రాను.
దాని తర్వాత ఇంకా పైకి వెళ్తుంటే అక్కడ లాస్ట్ ఇక మొత్తం బార్డర్ అనమాట. అక్కడ మనకి నాగదేవత పుట్ట అవుతుంది. సో కాబట్టి ఇక ఇదే అనమాట మన పైన లాస్ట్. సో కాబట్టి ఇక మేము ఇక్కడ ఇది చూసేసి ఇక మేము మెల్లగా కిందికి అయితే వెళ్తున్నాం.
లేట్ చేయకండి, జరగండి, ముందు జరగండి.
ఇవన్నీ ఎవరు తీయాలి?
సో ఫైనల్గా అయితే
ఈ అట్టలు ఏంటివి ఇవి?
చెప్పు
హలో
చెప్పు,
ఇవన్నీ ఎవరు తీయాలి అంటారు గీతిరిగా. నాకేమన్నా అవసరం అది?
అది మేమేం చేసామే తాత, మేమేదో ఐదు నిమిషాలు వచ్చి జరసేపు
అన్ని పెద్ద దున్నేమని దున్నేసుకున్నాం అనుకుంటే మొత్తం వచ్చిందా? ఈ అట్ట పెడితే ఎట్లా?
జర ప్రసాద్ తింటామంటే గట్ల చేస్తారు ఫ్రెండ్స్, ఏం చేద్దాం?
ప్రసాదం ప్రసాదంగా వచ్చి ఇక్కడ కూర్చొని పోదాము.
నువ్వు ఇవన్నీ ఎవరు తీయాలి చెప్పు.
జర ఒక ఐదు నిమిషాలు ఉంచా మీకు ఇక్కడ.
అది కరెక్టే కానీ మరి వచ్చిన వాళ్ళకి చెప్తే బాగుంటుంది అది.
ఏ వచ్చిన వాళ్ళు చెప్పకపోతే నీ లేకనే అన్ని
మేము ప్లేట్ ప్లేట్ కూడా లేదు ఏమి.
అవి ఏపోయినా కడీలు కడీలు అయిపోయినా
చూడా మరి
ఏపిదే వేపిస్తాడు కడీలు త్వరలో వేపిస్తాడు.
రైట్, జర అవుతా ఒక రెండు నిమిషాలు.
గా నుంచి గట్ల వేపి మంచినీళ్ళు దొరుకుతాయి ఏమన్నా?
ఏ
మంచిగా గోటీలా
ఏమన్నా మామూలు తాగనీకే.
ఉన్నాయి ఆడ.
అవునా, అవుతుంది అది.
ఏ కలర్ వేరే.
ఒక్కరు ఆపితే కథ మీద అందరు ఆపుతారు.
ఆ తాతకి ఇరా ఇంత
నీ నాకేమో తమ్మి తిండి తిండి.
తిని తిని నీ గురించి నువ్వు.
ఏ నేను ఇక మస్తుగా తిన్నా కానీ నువ్వు ఆకలి కూడా గట్టిగా తిను. నువ్వు పిల్లలు చదివేది నువ్వు గంజి లేకపోతే
నట్రా బన్నీ,
చెప్పండి.
ఎలా ఉంది లడ్డు? సూపర్ లడ్డు, bugga jatara లడ్డు. పులిహోర ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది.
ఏం పులిహోర అది?
చింతపండు.
చింతపండుతో చేసిన పులిహోర ఎట్లుంటుంది?
పలుపుడుతో చేయలే కదా, పలుపుడుతో చేయలే అన్న.
ఉమ్. అదే పులిహోర వేసి అది చేస్తారు.
ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది, కానీ తాత తాత మాత్రం గుద్దలదాం చేస్తాడు.
<laughs> గిట్లా అంటాడు, గిట్లా అంటాడు, గుద్దలు చేస్తాడు అట.
ఏమంటున్నావు? ఏ గుదల పిల్లే లేదా గుదులుతాం మీద అయితే పిల్లనే నుంచి గుదులుతాం అవుతాను. పిల్లలు దొరకాలి ఉతికొచ్చినారు.
అదేగా ఏం ఆలోచన
వస్తే దాన్ని పట్టుకురా కదా.
ఉన్నది నాకు తక్కువ.
అంతేనా?
ఉమ్. ముగ్గురిని మెయింటైన్ చేస్తుండు.
ప్రసాదం
మరి తోలుకో మీ అంటే వస్తారు ఇద్దరు తోలేకో ఆగం చేసి మేడం.
బన్నీ.
చూసారుగా ఫ్రెండ్స్, మేము ఇక్కడ పంట పొలాలకు వచ్చి కొంచెం ప్రసాదం అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఆడ కొంచెం పబ్లిక్ ఉన్నందుకు రష్ ఉంది, ఇంకోటి మనకి మైకులు అన్కంఫర్టబుల్ ఉందని కొంచెం గ్రీనరీకి వచ్చి ఇట్లా తిన్నాం అనమాట.
రష్ మాత్రం ఘోరంగా ఉంది.
సో వీడియో అయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మహేష్ చెప్పు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మన తేజు రాక్ అఫీషియల్ని.
బన్నీ చెప్పవు ఇంకేమైనా ఉంటే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇదనమాట.
అంతే, మాకైతే దర్శనం అయితే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్.
ఎలా అనిపించింది బన్నీ మీకు?
కానీ రష్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది మంచిగా.
కానీ ఇప్పటికైతే కార్లు కూడా ఆగుతలేవు, చాలా జనముర్రు. మరి నీళ్ళల్లా లింగం చాలా బాగుంది, చాలా నచ్చింది ఫ్రెండ్స్.
సో ఇదనమాట ఇదనమాట మన వీడియో.